జై గురుదత్త. ఈరోజు ఒక విషాదకరమైన వార్తతో మేము ముందుకు రావడం జరిగింది. కాశ్మీరు పహల్గామ్లో నిన్నటి రోజున 26 మందిని ఉగ్రవాదులు హతమార్చారట. చూడండి, వాళ్ళందరినీ కూడా మీరు హిందువు అని నిర్ణయం అయిన తర్వాతనే వాళ్ళని హతమార్చారట. చూడండి ఎంత దారుణంగా ఉందో. హిందువు అయినంత మాత్రాన మన భారతదేశంలో ఉండి, మనం భారతీయులుగా ఉండి ఆ విధంగా హతమార్చడం ఎంత దారుణమైన చర్య. కాబట్టి ఏదేమైనా ఆ మరణించిన వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాన భగవంతుణ్ణి Sree Guru Datta జ్యోతిష మార్గదర్శనం మనందరం వేడుకుంటూ, అక్కడెక్కడో సంఘటన జరిగింది కదా అని ఇక్కడ మన హిందూ ముస్లింలు ద్వేషించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకని అంటే చూడండి, మన అనేక మంది హిందువులు దర్గాలకు వెళ్ళి అక్కడ ప్రదక్షిణాలు చేసిన తర్వాత పిల్లలు పుట్టారని చెప్పి మస్తానయ్య మస్తానమ్మ అని పేర్లు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా అనేక మంది ముస్లింలు కూడా వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళి మేము ఈ భగవంతుని నమ్ముతున్నాము అని చెప్పి అక్కడ సంతకం పెట్టి స్వామివారి దర్శనం చేసుకున్న వాళ్ళు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరో ఉగ్రవాదులు చేశారు కదా అని మరి భారతదేశంలో ఉన్న హిందూ ముస్లిం అందరూ కూడా ఐక్యతని మనం చెడగొట్టుకోవాల్సిన అవసరం లేదు. అదే సందర్భంలో మన భారత ప్రభుత్వం కూడా ఈ ఉగ్రవాదులకి సరైనటువంటి శిక్ష విధించే విధంగా వాళ్ళని గుర్తించి శిక్ష విధిస్తారని చెప్పి మనందరం కూడా ఆశించాలి. అది తెలియజేస్తూ మళ్ళీ ఒక్కసారి ఈ మరణించిన వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ Sree Guru Datta, జై గురుదత్త.